Russia అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, భారత ప్రధాని నరేంద్ర మోదీ వీళ్ళిద్దరూ ఎంత గొప్ప స్నేహితులో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. Russia ఉక్రెయిన్పై చేస్తున్న యుద్ధం మీద ప్రపంచవ్యాప్తంగా ఎంతటి తీవ్ర వ్యతిరేకత వచ్చినా భారత్ మాత్రం తన మిత్రదేశంపై స్వరం పెంచలేదు. ఉక్రెయిన్కి మానవత్వంతో సహాయం అందిస్తూనే రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై తటస్థ వైఖరిని పాటిస్తూ వచ్చింది మన దేశం. అలాంటిది రష్యాకు వెళ్లి పుతిన్ను కలిసిన నెల రోజుల్లోనే మోదీ ఇప్పుడు ఉక్రెయిన్కి ప్రయాణమయ్యారు. దీనికి కారణం ఏంటి? Putin మోదీ కంటే ముందు నుంచే భారత్తో రష్యాది మైత్రి బంధం. భారత్ ఈరోజు అన్ని రంగాల్లో ఎంత ప్రగతి సాధిస్తున్నా ప్రతి రంగం వెనుక నిలబడి మనల్ని ప్రోత్సహించింది రష్యానే. వ్యవసాయం, రక్షణ రంగం, పరిశ్రమలు, అంతెందుకు స్పేస్ సైన్స్లో కూడా భారత్ ఎదుగుదలలో Russia ప్రాణమిత్రుడి పాత్రని పోషించింది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా రష్యాను విలన్గా నిలబెట్టే ప్రయత్నం జరుగుతున్న టైంలో సంధి కోసం మోదీ సంకల్పించుకున్నట్లు సమాచారం. మిత్రదేశం Russia, మిత్రుడు Putin తరపున యుద్ధంతో సాధించలేని సమాధానాలను ఉక్రెయిన్ ముందు శాంతి మార్గంలో ఉంచాలని, ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా శాంతిని నెలకొల్పేందుకు ఉక్రెయిన్ ఆలోచించాలని ప్రధాని మోదీ ఓ సంకల్పంతో ఈ పర్యటన చేస్తున్నట్లు సమాచారం. అందుకోసమే యాక్టివ్ వార్ జోన్లోకి అడుగుపెడుతున్న తొలి భారత ప్రధానిగా మోదీ సాహసం చేస్తున్నారు. నలభై ఐదేళ్ల తర్వాత పోలాండ్లో పర్యటిస్తున్న తొలి ప్రధానిగా, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఉక్రెయిన్ స్వాతంత్రం సాధించిన తర్వాత ఆ దేశంలో పర్యటిస్తున్న తొలి భారత ప్రధానిగా మోదీ ఈ పర్యటనతో రికార్డు సృష్టిస్తున్నారు. రెండు రోజుల పాటు పోలాండ్లో పర్యటించనున్న మోదీ ఆ తర్వాత ఇరవై మూడో తారీఖు రైలు మార్గం ద్వారా ఉక్రెయిన్ నగరమైన కీవ్కు చేరుకుని అక్కడ ఆ దేశాధినేతలతో భేటీ అవుతారు.